Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది నెల్లూరు డిస్టిక్ మరియు జలదంకి మండల్ మరియు ఆ యొక్క మండలానికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఈ యొక్క ల్యాండ్ అయితే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఈ యొక్క యూకలిప్టస్ అయితే కల్టివేషన్ అయితే చేస్తున్నారు. ఇది ఆల్రెడీ టూ టైమ్స్ కటింగ్ అయిపోయింది. ఇది థర్డ్ టైము ఈ ల్యాండ్ అయితే కటింగ్ అయితే ఉండి ఉన్నది. అయితే ఈ ల్యాండ్ కొంచెం ఆర్థిక పరిస్థితుల వల్ల అమ్ముకోవాల్సి వస్తుందని చెప్పి ఉన్నారు. ఇది మనకి నెల్లూరు నుంచి అయితే పంపించడం జరిగింది మన ఛానల్ మెయిల్ ఐడికి. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. ఈ యొక్క ల్యాండ్ మొత్తం ఎక్స్టెంట్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా టూ ఏకర్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తెలియపరచండి. మీరు మన ఛానల్ యొక్క వీడియోస్ని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మెయిల్ చేస్తున్నారు. వారు ఖచ్చితంగా అయితే మీరైతే మెయిల్ చేయడానికైతే ఎక్కువ అయితే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మెయిల్ చేసినట్లయితే నేను మీకు పర్సనల్గా ఈ యొక్క ఆ ల్యాండ్ ఓనర్ నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కామెంట్ కూడా చేయడానికి మీరైతే ఈ యొక్క మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ల్యాండ్ అనేది సేల్ పెడతాం. కాబట్టి మీరు ఏంటంటే మీరు తప్పనిసరిగా మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching my dear subscribers.